Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, మనకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 2కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో, రోస్టర్ మిస్టేక్స్ కేసు అనేది హియరింగ్ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏం జరిగింది అనేది తెలుసుకోబోయేగా ముందుగా అందరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంట్రెస్ట్ విషయాలు అనేవి మీకు అనేవి షేర్ చేస్తాను. అయితే విషయంలోకి వెళ్తే, ఈరోజు గౌరవ న్యాయమూర్తి ముందు మన పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ పైన ఎక్కువగా వివరించడం అనేది జరిగిందనమాట. బలంగా వాదనలు వినిపించడం జరిగింది. అయితే అడ్వకేట్ జనరల్ గారు మాత్రం హాజరు కాలేదండి ఇందులో. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా వేటిపైన ఈ డిస్కషన్ జరిగినాయి అంటే, జోన్ 4లో డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ తక్కువగా ఉండడం, అదేవిధంగా ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క విధంగా ఉమెన్ రిజర్వేషన్ చూసుకున్నట్లయితే 44%, అదేవిధంగా ఇంకొక జోన్ చూసుకున్నట్లయితే 50% ఇలా ఉన్నాయండి. అదేవిధంగా ఈ ఉమెన్ రిజర్వేషన్స్ కూడా ఇంత ఎక్కువగా ఉండడం అనేది చాలా దారుణం. ఆల్రెడీ ఉమెన్స్ అనేవారు ప్రతి దీంట్లో కూడా ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు, బాగానే ఉంది. ఇంతవరకు కూడా రిజర్వేషన్ కేటాయించిన అవసరం లేదు కదా అని చెప్పేసి కూడా వినిపించడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ హారిజెంటల్ రిజర్వేషన్, వెర్టికల్ రిజర్వేషన్ గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగిందండి. ఓకే, జడ్జి గారికి మొత్తం ఇలా చూసుకున్నట్లయితే 50 మినిట్స్ వరకు కూడా వాదనలు అనేవి జరగడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ప్రధానంగా ఈరోజు చూసుకున్నట్లయితే జిఐడి వారు ఏం చెప్పారంటే, జిఐడి వారు ఫైల్ దాఖలు చేయడం జరిగింది. అందులో కూడా ఒక విషయాన్ని మాత్రమే తెలియజేయడం జరిగిందని చెప్పారు అన్నారు. అదేవిధంగా వారు తెలియజేసింది ఏంటంటే, ఖాళీలు ఏవైతే ఉంటాయో ఖాళీలకి అదేవిధంగా జాబ్ వేకెన్సీస్కి ఈ యొక్క డిఫరెన్స్ అనేది సరిగా చెప్పలేదని కూడా తెలియజేయడం అనేది జరిగింది. అయితే గౌరవ జడ్జి గారు కూడా ఏమని చెప్పడం జరిగిందంటే, ఇక్కడ మీ ఎవరైతే ఉన్నారో ఈ జిఐడి వారు ప్రాపర్ ట్రైనింగ్ లేకపోవచ్చేమో అని చెప్పేసి కూడా అతను వ్యక్తం చేయడం అనేది జరిగిందండి. ఇది సంభాషణలు ఎక్కువగా మనమైతే వినొచ్చు అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చాలా బలమైనటువంటి వాదనలు కూడా వినిపించడం జరిగింది. కౌంటర్ అఫిడవిట్ అనేది ఒకదానికి మాత్రమే దాఖలు చేయడం జరిగింది మన జిఐడి డిపార్ట్మెంట్ వారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంకా జడ్జి గారు అన్నీ కూడా మొత్తం టోటల్గా ఉన్నటువంటి ఈ యొక్క వాదోపవాదనలన్నీ, ఈ యొక్క వాదనలు ఓన్లీ వాదనలే అన్నీ కూడా క్లియర్గా రాసుకోవడం కూడా జరిగిందండి. నెక్స్ట్ హీరింగ్ అనేది 16th of this month April మనకి ఈ యొక్క ఏప్రిల్ 16th ఉండబోతుంది. ఈ ఇన్ని తంట ఇన్ని సమస్యల మధ్య గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది జరగడం అనేది చాలా ఘోరం అని కూడా చెప్పడం అనేది జరిగిందండి. అయితే ఇందులో ప్రధానంగా ఇంకొకటి APPSC మొండి వైఖరి అవలంబించింది, ప్రభుత్వం చెప్పినా సరే అంతగా పట్టించుకోలేదు అని కూడా ఈ పిటిషనర్స్ తరపు నుంచి కూడా వారి యొక్క వాదనలను వినతులు వెల్లడించడం అనేది జరిగింది గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారికి. ఇందులో ప్రధానంగా ఇంకా చూసుకున్నట్లయితే ఈ కేసు అనేది ఇంకా ఎక్కడ వరకు వెళ్తుందో అనేది కూడా మనకి తెలియదు. ఇంకా స్పోర్ట్స్ కోటా ఇంతమందిని, స్పోర్ట్స్ కోటా కూడా ఇంతమందిని ఎందుకు పిలిచారు అనేది కూడా వారు అడగడం అనేది జరిగింది. అయితే దాని గురించి మీకు స్పోర్ట్స్ కోటా గురించి ఒక వీడియో అనేది చేయడం జరిగింది మార్నింగ్. అది అందరికీ తెలిసిన విషయమే. ఏ విధంగా ఉండుంది, స్పోర్ట్స్ కోటా ఎందుకని తీశారనేది కూడా వీడియో అనేది మార్నింగ్ చేశాను. ఇంకోటి ఏంటంటే ఇందులో ప్రధానంగా మనకి ఇంకా చూసుకున్నట్లయితే జడ్జి గారు అడగడం జరిగింది, ఆల్రెడీ పిటిషన్ వేసిన వారు ఉన్నారు కదా, మరి ఇన్ని పిటిషన్స్ ఎందుకు వచ్చాయి అని చెప్పేసి అడిగారు. ఇన్ని రిట్ పిటిషన్స్ ఎందుకు వచ్చాయని చెప్పేసి కూడా అడిగారు. అడిగినప్పుడు వీరు కూలంకషంగా హారిజెంటల్ అదేవిధంగా వెర్టికల్ రిజర్వేషన్స్ గురించి క్లియర్ కట్గా మాట్లాడి మొత్తం అంతా కూడా వీరి వినతులు, వీరి యొక్క ఏవైతే మన పిటిషనర్స్ ఉంటారో వారి యొక్క అభ్యర్థనలని వినడం అనేది జరిగింది. అదేవిధంగా గౌరవ న్యాయమూర్తి గారు కూడా ఈ యొక్క వినతుల అభ్యర్థనల్ని రాసుకోవడం కూడా జరిగిందండి. నెక్స్ట్ హియరింగ్ అనేది మనకి 16th ఈ మంత్లో ఉండిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కోర్టు కేసు ఏమవుతుంది, అదేవిధంగా ఈ క్వాలిఫై అయిన వారు ఎక్కడ కూడా నెగ్లిజెన్స్ కాకుండా CPT exam ఏదైతే ఉంటుందో వాటికనే ప్రిపేర్ అవ్వండి. పర్వాలేదు, నో ప్రాబ్లం. ఏదైనా నాలెడ్జ్ ఎక్వైరింగ్ అనేది మన ప్రైమరీ మోటివ్ అండి. ఎప్పుడు కూడా నాలెడ్జ్ని మనం అప్డేట్ చేసుకుంటూనే ఉండాలి. ఏదైనా ఇలా చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి, చిన్న చిన్నవని కాదు, ఇది పెద్ద ఇష్యూనే. బట్ ఏంటంటే ఆల్రెడీ 1:2 సెలెక్ట్ అయిన వారు వారి పని వాళ్ళు చేయండి. చాలామంది ఎవరైతే ఈ 1:2కి క్వాలిఫై కూడా కాలేదో వారు ఈ యొక్క ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో రిమైనింగ్ ఏవైతే మనకి కోర్టు నోటిఫికేషన్ రాబోతుంది, అలాగే ఇంకా చాలా నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి వాటి ప్రిపేర్ అవ్వడం బెస్ట్ అనమాట. ఓకే, ఫైనల్గా నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరిని మనం సపోర్ట్ చేయట్లేదు, అదేవిధంగా ఎవరిని కూడా మనం విమర్శించట్లేదు. అది ప్రస్తుతానికి ఇవన్నీ కూడా కోర్టు వారు నిర్ధారించినటువంటి ఆధారాలు, అదేవిధంగా కోర్టు వారు ఏవైతే వారి యొక్క సూచనలు ఇస్తారో దానికి అనుగుణంగానే ఇక్కడ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది అని కూడా APPSC తన యొక్క మనకి మొన్న provisionally selected list 1:2లో కూడా మనకి ఒక లైన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి అందరూ కూడా కోర్టు తీర్పును ఆధారంగా చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇంకో విషయం ఫైనల్గా ఒకటే చెప్పడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు మీకు ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువగా చెప్తా. Thank you, thank you very much and all the very best.